Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు అనగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా మరో 4 రోజుల్లో ఈ ఒక్కటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ ఒక్కటి చేసుకోవడానికి మీకు మనకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. తెలిసిన వారు ఉంటే కనుక, అనగా మీరు మొబైల్ ఫోన్లో చేసుకోగలము అనుకుంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఆ ఒకటి ఏంటి, ఆ ఒకటి చేసుకోకపోతే మీ యొక్క కార్డు రద్దు అవుతుంది. అలాగే మీకు వచ్చే నెల రేషన్ కూడా అయితే అందదండి. సో దానికి సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో, రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రభుత్వం అనగా కేంద్ర ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు దేశవ్యాప్తంగా చాలామంది బోగస్ కార్డుల ద్వారా ఏంటంటే అర్హత లేకున్నా కానీ వారిపైన రేషన్ తీసుకుంటున్నారని, సో ఈ విధంగా దీనికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది విధించారు. అయితే ekyc అనేది ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడు చేసుకోవాలని చెప్పేసి కూడా అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉండి ఎవరైతే ekyc అయితే చేసుకోలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీరు దాని ద్వారా కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ దాని ద్వారా మీరు తెలియకపోతే కనుక, ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే కనుక మీరు డైరెక్ట్గా మీ యొక్క రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో, మీరు ప్రతి నెల రేషన్ తీసుకుంటారు కదా, సో ఆ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళండి. సో వెళ్ళిన తర్వాత మీ యొక్క పేరు ఏదైతే ఉందో ఆ పేరు చెప్తే కనుక రేషన్ డీలర్లు మీ యొక్క పేర్లు అనేది చెక్ చేస్తారు. మీ యొక్క పేరు అనేది చెక్ చేసిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి లిస్టులో మీ యొక్క పేరు ఉంటే కనుక తప్పనిసరిగా ekyc అయితే మీరు కంపల్సరీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వారి దగ్గర ఉన్నటువంటి లిస్టులో మీ యొక్క పేరు లేదనుకోండి, మీకు ఆల్రెడీ ekyc అయితే అయిపోయిందని చెప్పేసి అర్థము. మీరు ekyc అనేది చేసుకోవాల్సి అయితే అవసరం అయితే లేదు. ఒకవేళ ekyc ఎలా చేస్తారంటే, మీరు ekyc చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమందిని తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. తీసుకొని వెళ్ళిన తర్వాత మీ యొక్క వేలి ముద్రలు అనగా బయోమెట్రిక్ అనేది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మిషన్లో అయితే వేసుకొని మీకు ekyc అనేది అప్డేట్ చేస్తారు. ఈ ekyc అనేది అప్డేట్ చేస్తే కనుక మీ యొక్క కార్డులో ఎంతమంది ఉన్నారు, ఎవరు లేరు అనేది ప్రభుత్వానికి అయితే ఒక నిర్ధారణ అనేది వస్తుంది. సో ఎవరైతే కార్డులో లేరో, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు. సో వారి పేర్లు అనేది తొలగిస్తారండి. అంటే వాళ్ళు లేరు కాబట్టి, వారు ఫింగర్ వేయలేరు కాబట్టి సో వారి పేర్లు అనేది తొలగిస్తారు. ఎవరైతే ఉన్నారో వారి ఫింగర్ వేస్తే కనుక వారి పేర్లు అనేది ఉంటాయి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ekyc అనేది అవుతుంది. ఈ ekyc చేసుకోవడం ద్వారా ఏంటంటే మీ యొక్క కార్డు అనేది సేఫ్గా ఉంటుంది. మీకు ప్రతి నెల అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, మీకు అందేటటువంటి పథకాలకు సంబంధించిన డబ్బులు కానివ్వచ్చు. మనకు తెలంగాణ రాష్ట్రంలో మనకి ఏంటంటే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి అందుతాయి. ఒకవేళ మీరు ekyc చేసుకోకపోతే కనుక మీకు అందేటటువంటి రేషన్ కానివ్వచ్చు, ఎలాంటి బెనిఫిట్స్ కూడా మీకు అందవండి. మీ యొక్క ration card రద్దు అవుతుంది. అలాగే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించినటువంటి బెనిఫిట్ కూడా అయితే రద్దు అవుతాయి. సో తప్పనిసరిగా ekyc చేసుకోండి, చేసుకుని వారు. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.